అందం, అభినయం, నటన, ప్రతిభ మాత్రమే కాదు, అద్భుతమైన నాట్య ప్రదర్శన కూడా చేయగల నటి shobana. విశాల నేత్రాలతో పాటు అందం, అభినయంతో ఎలాంటి భావోద్వేగాన్నైనా రెప్పపాటులో వ్యక్తీకరించి సుందర సుమధుర కావ్యరూపంగా కనిపిస్తారు. నాట్యానికి ప్రధానమైన అభినయాన్ని పలికించడంలో ఆమెకు ఆమె సాటి అని చెప్పవచ్చు. సాంప్రదాయ చీరకట్టుతూ రమణీయ తరంగ ప్రవాహంలా కదిలినా, మోడర్న్ డ్రెస్సుల్లో మెరిసినా హుందాతనంలో మాత్రం రాజీ పడలేదు shobana. ఆమె నాట్యం చేస్తుంటే అజంతా శిల్పం కదలాడుతున్నట్లు ఉంటుంది. సినిమాల్లో తాను నటించిన పాత్రలకు తనదైన శైలిలో కొత్త గ్లామర్ను అద్ది అభినయంతో నటించిన శోభనకు శాస్త్రీయ నృత్యం అంటే ప్రాణం. ఇక ఆమె ఇప్పుడు ప్రభాస్ కల్కి సినిమాతో సుమారు 18 ఏళ్ల తర్వాత టాలీవుడ్ లోకి ఆమె రీఎంట్రీ ఇవ్వడంతో ప్రస్తుతం ఆమె గురించి నెట్టింట తెగ చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆమె గురించి మీకు తెలియని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ shobana గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. shobana అసలు పేరు shobana చంద్రకుమార్ పిల్లై. 1970 మార్చి 21న జన్మించారు. shobana తల్లిదండ్రులు చంద్రకుమార్, ఆనందం చంద్రకుమార్. తల్లిదండ్రులతో పాటు ఆ కుటుంబంలో కళల్లో నైపుణ్యం వారే ఎక్కువ. ట్రావెన్కోర్ సిస్టర్స్ గా పేరొందిన కళాకారులు లలిత, పద్మిని, రాగిణిలు శోభనకు స్వయానా మేనత్తలు. అంతేకాదు నటి సుకుమారి, మలయాళ నటి అంబికా సుకుమారన్, తెలుగు మలయాళ హీరో వినీత్, నాటి కృతిన కూడా శోభనకు దగ్గర బంధువులే. ఆ కుటుంబం నుంచి చాలా మంది భరతనాట్యంలో ప్రముఖులుగా, సంగీతంలో ప్రముఖ విద్వాంసులుగా ఉన్నారు. ఆ క్రమంలో చిన్నతనం నుంచి భరతనాట్యం నేర్చుకున్నారు. తిరువనంతపురంలో పుట్టిన shobana తమిళనాడులోని కోయంబత్తూరులో మేనత్తల వద్ద ఉండి సెయింట్ తోమయార్ స్కూల్లో చదివారు. త్రివేంద్రంలో +2 వరకు చదివారు. అక్కడే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఓవైపు చదువుతూనే భరతనాట్యంలో ప్రదర్శనలు ఇచ్చారు. 1972లో అమర్ ప్రేమ్ తొలి చిత్రంలో ఆమె నటించారు. 1979లో అంటే 9 ఏళ్ల వయసులో తమిళ డైరెక్టర్ పి కృష్ణంరాజు గారి డైరెక్షన్లో వచ్చిన మంగళ నాయకులు చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. సుప్రసిద్ధ మహానటి భానుమతి రామకృష్ణ డైరెక్షన్లో వచ్చిన పిల్లల చిత్రం భక్తి ధ్రువ మార్కండేయ సినిమాలో నటించారు. shobana నటించిన తొలి తెలుగు సినిమా కూడా అదే. ఆ తర్వాత చదువు కొనసాగించేందుకు 2 ఏళ్లు విరామం తీసుకున్నారు. 1984లో బాలచంద్ర మీనన్ డైరెక్షన్లో వచ్చిన ఏప్రిల్ 18 సినిమాలో హీరోయిన్గా పరిచయం అయ్యారు. shobana హీరోయిన్గా పరిచయమైన ఫస్ట్ మలయాళీ సినిమా ఏప్రిల్ 18. ఈ సినిమాలో తన నటనతో ఆకట్టుకున్న శోభనకు వరుసగా ఆఫర్లు వచ్చాయి. అయితే తనకు తానుగా కొన్ని లిమిటేషన్స్ పెట్టుకునేవారు. అందుకు అనుగుణంగా పాత్రలు ఉంటేనే నటించేవారు. తమిళంలో ఎనక్కూర్ వరువన్లో తొలిసారిగా నటించారు. ఒక్క ఏడాదిలోనే 4 మలయాళీ, ఒక్క తమిళ సినిమాలు నటించారు. 1985లో ఒక్క మలయాళంలోని 85 సినిమాల్లో ఆమె నటించారు. అదే ఏడాది తెలుగు చిత్రసీమకు పరిచయం అయ్యారు. మరణ శాసనం సినిమా ద్వారా తెలుగు సినిమాలకు పరిచయం అయ్యారు. మలయాళంలోనే దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించారు. తెలుగులో పలు సినిమాలు నటించినా శోభనకు గుర్తింపు వచ్చింది మాత్రం విక్రమ్ సినిమాతోనే. ఆ సినిమా తర్వాత తెలుగులో ఆఫర్లు పెరిగాయి. మార్చండి మన చట్టాలు, అస్త్రం, దాగుడు మూతలు, ముద్దుల మనవడు, మనవాడొస్తున్నాడు, అజేయుడు, త్రిమూర్తులు నటించారు. ఇక నాగేంద్రబాబు నిర్మాతగా అంజనా ప్రొడక్షన్స్ లో వచ్చిన తొలి సినిమా రుద్రవీణ. చిరంజీవి హీరోగా లలిత శివజ్యోతి పాత్రలో నటించిన shobana తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఈ సినిమాకి జాతీయ అవార్డులతో పాటు నంది అవార్డులు వచ్చాయి. ఆ తర్వాత కార్తిక్ తో జంటగా అభినందన సినిమాలో నటించారు. ఈ సినిమా హిట్ అయింది. ఈ సినిమాలో shobana నటనకు దేశవ్యాప్తంగా ప్రశంసలు వచ్చాయి. ప్రజాప్రతినిధి, పాప కోసం, నారీ నారే నడుమ మురారి, కోకిల, నేటి సిద్ధార్థ, అల్లుడు గారు వంటి ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఏప్రిల్ 1 విడుదల, అప్పులప్పారావు, రౌడీ గారి పెళ్ళాం, మంచి రోజు, రౌడీ అల్లుడు, హలో డార్లింగ్, అల్లుడు దిద్దిన కాపురం ఇలా వరుసగా సినిమాల్లో నటించారు. తెలుగులో దాదాపు 50కి పైగా చిత్రాలు హీరోయిన్గా చేయగా అందులో చాలా వరకు హిట్ సినిమాలే అని చెప్పవచ్చు. తెలుగులో దాదాపు అప్పటి హీరోల అందరితోనూ నటించారు shobana. తెలుగులో చివరిసారిగా హీరోయిన్గా 1997లో వచ్చిన సూర్యపుత్రులు సినిమాలో నటించారు. ఆ తర్వాత 2006లో వచ్చిన గేమ్లో ముఖ్య పాత్ర పోషించారు. భరతనాట్యానికి చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం 2006లో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. మొత్తం దాదాపు 160కి పైగా అవార్డులు అందుకున్నారు. ఇక shobana పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ప్రస్తుతం చెన్నైలోని అడియార్లో శిష్య స్కూల్ పేరుతో నాట్య పాఠశాలను నెలకొల్పి అధిక సమయాన్ని నృత్య శిక్షణ కోసం వెచ్చించారు. 1994లోని కళార్పణ అనే సంస్థను స్థాపించి నాట్యాన్ని విస్తరిస్తున్నారు. ఎందరో కళాకారులు ఆమె వద్ద నాట్యం నేర్చుకుంటున్నారు. 2001లో అనంద నారాయణి అనే పాపను దత్తత తీసుకున్నారు. వైవాహిక జీవితానికి సంబంధించి పలు ఇంటర్వ్యూలలో పరోక్షంగా ప్రస్తావించినా ఎక్కువగా డిస్కస్ చేసేవారు కాదు. అయితే మలయాళ మీడియా కథనాల ప్రకారం గతంలో ఓ మలయాళీ హీరోను ప్రేమించారని, అతను మోసం చేయడంతో జీవితంలో ప్రేమకు పెళ్లికి దూరంగా ఉండాలని డిసైడ్ చేసుకున్నారు. అప్పటి నుంచి పెళ్లి చేసుకోలేదు. ఇక తాజాగా ప్రభాస్ కల్కి 2898 మూవీలో తాను నటించిన పాత్రకు గాను విశేషమైన ఆదరణ వస్తుంది. ఏది ఏమైనా shobana గారు రానున్న కాలంలో మరిన్ని సక్సెస్లు సాధించాలని, తన లైఫ్ లో మరింత హ్యాపీగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.